ఓం సహనాభవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికీ ముందుగా నమస్కారం. మనం భజగోవిందం డెబ్భై తొమ్మిదవ ధారావాహిక చేసుకుంటూ ఉన్నాం. గత శ్లోకంలో సత్సంగం గురించి మాట్లాడుకుంటూ ఉన్నాం. సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి అంటూ మనం దాని గురించి ఒక ఐదు ఆరు ఎపిసోడ్లు మనం చూసాం. సత్సంగం వల్లనే ఏదైనా సరే మనకి ఉన్న సంసార బంధాలన్నీ కూడా తొలగిపోతాయి అని చెప్పి మనం చెప్పుకుంటూ ఉన్నాం. ఇవాళ ఇంకొక శ్లోకాన్ని దర్శిద్దాం. వయసుగతే కహ కామ వికారః శుష్కే నీరే కహ కాసారః క్షీణే విత్తే కహ పరివారః జ్ఞాతే తత్వే కహ సంసారః. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి దుఃఖుంకరణే. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. వయసుగతే క అంటూ మనం శ్లోకాన్ని చెప్పుకుంటున్నాం. సంసారం విడిపడాలంటే ఏ సంసారంలో అయితే మనం ఉన్నామో ఆ సంసారం నుండి మనం విడిపడాలంటే ఏం చేయాలి? జ్ఞానం కావాలి. ఇది వాస్తవంగా అజ్ఞానం అని మనకు తెలుస్తున్నా కూడా దాంతో పెనవేసుకుంటూ ఉన్నాం. ఇది అవాస్తవం అని తెలుసు, అందరికీ తెలుసు. వాస్తవం అయితే ఎల్లకాలం ఉండాలి, ఎల్లకాలం ఉండటం లేదు. ఏదో కారణం ఉండాలి. ఆ కారణం పోతే కార్యం పోతుంది. కారణం లేకుండా కార్యం రాదు, లేదు. కారణం ఉన్నంత వరకు ఖచ్చితంగా కార్యం ఉంటుంది. మూలం తీసేసినప్పుడే పోతుంది అది. కారణం ఎప్పుడైతే పోయిందో కార్యం పోతుంది. సంసారం ఒక కార్యం, ఉన్నది ఉన్నట్టు తెలియపోవటమే అజ్ఞానం. అజ్ఞానం ఎప్పుడైతే జ్ఞానం వచ్చిందో అజ్ఞానం దానంతరదే పోతుంది. చిత్రోపాయే ఛాయోపాయ. గొడుగున్నంత వరకే ఆ నీడ ఉంటుంది. ఎప్పుడైతే గొడుగు తీసేసామో నీడ దానంతట అదే పోతుంది, చెప్పకుండా పోతుంది. అజ్ఞానం ఉన్నంత వరకు మాత్రం సంసారం ఉంటుంది. జాగ్రత్తగా ఇది మాత్రం నోట్ చేసుకోవాలి ఈ పాయింట్ని. అజ్ఞానం ఉన్నంత వరకే సంసారం ఉంటుంది. నిద్ర ఉన్నంత వరకే కల ఉంటుంది. కల ఎప్పుడు వస్తుంది? నిద్రపోయేటప్పుడు. పగలు రాదు కదా. ఆ పగటి కళలు వేరు, రాత్రి కళ వేరు. రాత్రి కళలో అన్నీ కూడా నీకు యథార్థవంతం వస్తుంటాయి. ఇక్కడ బిచ్చగాడివి, ఒక్క పూట తినటానికి కూడా తిండి లేదు, జేబులో ఒక్క రూపాయి లేదు. కలలో బంగారం పంచుతున్నామంట అందరికీ. బంగారం వస్తువులు మొత్తం కూడా అన్నీ కూడా విసిరేస్తున్నామట మొత్తం. అంటే అంత కోటీశ్వరుడు. అది యథార్థమా? అజ్ఞానం ఎప్పుడైతే ఉన్నదో జ్ఞానం రావాలి వెంటనే. జ్ఞానం వచ్చిందంటే అజ్ఞానం పోతుంది. కళ సత్యమా? కళ సత్యం కాదు అని నీకు తెలుసు. ఎప్పుడు? మేల్కొన్న తర్వాత. మేల్కొన్న మేల్కోకుండా అదే కనుక కలగంటూ ఉంటే అదే సత్యం అనుకుంటావు. రాత్రిపూట కల మొదలు పెడితే తెల్లవారి నిద్ర లేచేంత వరకు ఒక కల అంత భారీగా వస్తూ ఉంటుంది. ఒకే కనెక్షన్ దానికే. వాళ్ళు వీళ్ళు అందరూ ఒకదానికి వస్తూ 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 ఉంటారు. ఒక ట్రైన్ లాగానే అనమాట. ఒక్కొక్క కంపార్ట్మెంట్ ఒక్కొక్క కంపార్ట్మెంట్ జాయిన్ చేసినట్టే అలానే కల మొత్తం కూడా వస్తూ ఉంటుంది. అదంతా యథార్థం అనుకుంటావు. ఒక్కసారి నిద్ర నుంచి మేల్కొన్నామంటే అదంతా కూడా అసత్యం. చీకటి పోవాలంటే ఏం రావాలి? వెలుతురు రావాలి. చీకటి చీకటి పో పోతుందా దానివల్ల? చీకటి వల్ల చీకటి పోదు.
జ్ఞానం వల్ల అజ్ఞానం పోతుంది. ఒక జ్ఞానం గనక వచ్చిందా అజ్ఞానం దానంతట చెప్పకుండా వెళ్ళిపోతుంది. ఇప్పుడు మనకు కనిపించే ఈ సంసారం అంతా కూడా ఒక కళ. ఏ కళ? రాత్రిపూట కళ. ఎప్పుడైతే నీకు అర్థమైందో కళలో ఉన్న భార్య వేరు, వాస్తవం ఉన్న భార్య వేరు. వాస్తవం నీకు యథార్థంగా ఉన్నటువంటి నీకు ఈ మామూలు సంసారంలో జీవి చేసుకున్నటువంటి భార్య వేరు, కళలో కనిపించే భార్య వేరు. సంసారంతో మనం పెనవేసుకుంటున్నాం మొత్తం. సంసారంలోని ఇష్టం అయిష్టాలు రెండూ ఉంటాయి. అతనంటే ఇష్టం, ఆమంటే ఇష్టం. మరి ఎందుకని ఇంకొకరి మీద ద్వేషం? అతనంటే ద్వేషం, ఆమంటే ద్వేషం. వాళ్ళంతా కొంతమంది దగ్గరుంటే ఇష్టం, నీకు ఇష్టమైన వాళ్ళ దగ్గరుంటే ఇష్టం, నీకు కష్టమైన వాళ్ళు దూరం ఉంటే ఇష్టం. ఇలా అన్నీ కలిస్తేనే సంసారం. సంసారం అంటే ఇంతకన్నా లేదు. కొన్ని ఇష్టం ఉంటాయి, కొన్ని అయిష్టం ఉంటాయి. కొన్ని కావాలనుకుంటావు, కొన్ని వద్దనుకుంటావు. ఇదంతా అజ్ఞానమా కాదా? ఇది వాస్తవమా? అజ్ఞానం ఉన్నంతవరకే సంసారం. మరి ఇది ఎలా పోతుంది? దీన్ని ఎవరు చెబుతారు? అందుకే సద్గురువుని ఆశ్రయించమని చెప్పేది. వారు బోధించేటువంటి జ్ఞానం కనుక ఎప్పుడైతే నీకు వచ్చిందో నీ అజ్ఞానం మొత్తం పటాపంచలైపోతుంది. గురుబోధ వల్ల జ్ఞానం కలిగితే చాలు. గత శ్లోకాలను ఒకసారి మనం నెమరు వేసుకుంటే తెలుస్తుంది. నారీస్తనభరనాభీదేశం దృష్ట్వా మాగామోహావేశం ఏతన్మాం సవసాది వికారం మనసి విచింతయ వారం వారం. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. సంసారే సన్నిహితే కాలే నహి నహి రక్షతి దృక్కుం కరణే. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే.
గతాన్ని ఒక్కసారి మనం గుర్తు చేసుకునే ప్రయత్నం చేస్తున్నాం. దీని గురించి మనం మరలా రేపు కలుసుకునే ప్రయత్నం చేద్దామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.